హలో అండి, ఈరోజు నేను టేస్టీ అండి హెల్దీ డ్రై ఫ్రూట్ లడ్డు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. జీడిపప్పు, బాదం, పిస్తా, కిస్మిస్, పంప్కిన్ సీడ్స్, ఖర్జూరాన్ని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నెయ్యి తీసుకొని ఒక కడాయిలోని కడాయి వేడయిన తర్వాత నెయ్యి వేసి, నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పు ముక్కలుగా చేసుకున్నవి వేసుకోవాలి. అవి బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని, డ్రై ఫ్రూట్ లడ్డూకి ఏది మాడనివ్వకూడదు, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మాత్రమే వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోని బాదం పప్పును తీసుకొని జీడిపప్పును వేయించినట్లుగానే బాదాన్ని కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు జీడిపప్పు తీసుకున్న ప్లేట్లోకి బాదంను కూడా వేసేయండి. ఇప్పుడు మళ్ళీ కిస్మిస్ని కూడా లైట్ సిమ్లో పెట్టుకొని అవి వేయించుకోండి. ఇవి కొంచెం మాడతాయి, జాగ్రత్తగా దగ్గర ఉండే వేయించుకోండి. ఇవి కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టేయండి అదే ప్లేట్లో. ఇప్పుడు సీడ్స్ ఇవి కూడా కొంచెం లైట్గా వేయించుకోవాలి, అంతే, పచ్చి వాసన రాకుండా ఉండడానికి అని చెప్పి. ఇవి కూడా కొంచెం బాగా వేగిన తర్వాత ఆ ప్లేట్లో వేసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒక కడాయి పెట్టి అందులో కొంచెం నెయ్యి వేసి ముందుగా పక్కన పెట్టుకున్న మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి ఖర్జూరాన్ని, దాన్ని వేయించుకోవాలి. ఒకటి ఒకటి ఇలాగా వేయించుకోవడం వల్ల అన్నీ ఈక్వల్గా వేగుతాయి. కొంతమంది అన్నీ కలిపే వేయించేసుకుంటారు, అలా కాకుండా ఇలాగ ట్రై చేయండి, బాగుంటుంది లడ్డు. ఇది మాత్రం మిక్సీ మాత్రం బాగా మెత్తగా పట్టుకోవాలండి. ఈ ఖర్జూరాన్ని బాగా వేయించుకున్న తర్వాత పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే కడాయిలో కొంచెం గసగసాలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. కొంచెం నెయ్యి వేసుకొని గసగసాలు లైట్గా వేయించుకుంటే పచ్చివాసన రాకుండా ఉండేలా వేయించుకొని, ఇప్పుడు ఈ వీటిలన్నిటిని కొంచెం నేను తేనె కలుపుతానండి. ఇందులోని తేనె కలుపుకొని ఉండలు చుట్టుకుంటే రెడీ అండి. టేస్టీ అండి హెల్తీ డ్రై ఫ్రూట్ లడ్డు రెడీ అయ్యింది. మీకు కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి.